Godavari పుష్కరాలకు ఇంకా రెండేళ్ల సమయం ఉన్నప్పటికీ ఏపీలో ముందుగానే యంత్రాంగం మేల్కొంది. రెండు వేల ఇరవై ఏడు జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు మూడు వరకు godavari pushkaralu జరగనున్నాయి. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలో పుష్కరాల కోసం ఇప్పటికే పనుల ప్రతిపాదనలు సిద్ధం చేశారు. మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యేలు, అధికారులు godavari పుష్కరాలపై పలుసార్లు సమావేశం నిర్వహించారు. ఈసారి ఎనిమిది కోట్ల మంది వస్తారని అంచనా వేస్తూ ఉండగా తొమ్మిది వందల నాలుగు కోట్లతో పనులు చేపట్టేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది మున్సిపల్ కార్పొరేషన్. godavari పుష్కరాల పనులకు సంబంధించి రాజమండ్రి inews ప్రతినిధి గణేష్ అందిస్తున్న సమాచారం ఇప్పుడు చూద్దాం.
godavari పై రెండు వేల ఇరవై ఏడు godavari పుష్కరాలను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంసిద్ధమవుతుంది. ముఖ్యంగా godavari జిల్లాల్లో godavari పుష్కరాల వైభవం ఎక్కువగా కనిపిస్తుంది. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముందు నుంచే ఈ godavari పుష్కరాల్లో పనుల్లో నిమగ్నం చేస్తుంది. ఒక ముసాయిదా యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేస్తుంది. godavari పుష్కరాలకు సంబంధించి తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలతో ఇప్పటికే అధికారులు ఒక ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ రాజమండ్రి సిటీకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకంటే మహారాష్ట్ర నుంచి ఇటు అంతర్వేది వరకు కూడా godavari అనేది ప్రవహిస్తుంటుంది. అయితే ఈ మార్గ మధ్యలో అన్నింటిలో కంటే ఎక్కువగా రాజమండ్రి గోదావరి పుష్కర్ ఘాట్ లో స్నానం ఆచరిస్తే ఎక్కువగా పుణ్యం లభిస్తుందనే ఆ ఆ భావనలో ఎక్కువ మంది భక్తులు రాజమండ్రి పుష్కర్ ఘాట్ కి వస్తూ ఉంటారు. ఇదే క్రమంలో రాజమండ్రిలో ప్రత్యేక ఆలోచనను, ప్రత్యేక యాక్షన్ ప్లాన్ ను అధికారులు సిద్ధం చేస్తున్నారు. మనం చూసాం, ఇప్పటికే రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ తో పాటు మంత్రి నారాయణ ప్రయాగ వెళ్లారు. అక్కడ మహాకుంభమేళ సక్సెస్ అవడంతో ఎక్కడ అంటే అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని నుంచి ఒక ఒక రిపోర్ట్ ను కూడా తీసుకువచ్చారు. అక్కడ ఏ విధంగా సక్సెస్ చేశారో ఈ godavari ప్రాంతంలో పుష్కరాలను కూడా, godavari పుష్కరాలను వైభవంగా నిర్వహించాలని చెప్పి అధికారులు ముందు నుంచే కూడా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. మనం చూస్తున్నాం కదా, రాజమండ్రి వైభవం ఈ godavari పుష్కరాల్లో ప్రత్యే ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది. రాజమండ్రి ప్రాంతం నుంచి అంతర్వేది వరకు కూడా ప్రత్యేకంగా భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు. రాజమండ్రికి ఎంత ప్రాతిష్ఠ్యం ఉందో అదేవిధంగా godavari సముద్రం కలిసేటువంటి అంతర్వేది ప్రాంతంలో కూడా అత్యంత ప్రాతిష్ఠ్యం కలిగి ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. రాజమండ్రికి ఏ విధంగా భక్తులు తరలి వస్తారో అదే విధంగా ఈ అంతర్వేది ప్రాంతానికి కూడా భక్తులు అదే విధంగా తరలి వెళ్లి పుణ్యస్నానాలు ఆచరిస్తారు. అందువల్ల ఈసారి godavari పరి అంటే godavari జిల్లాల మీద ప్రత్యేకంగా ఫోకస్ పెడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే రెండు వేల పదిహేనులో మనం చూసాం తొక్కిసలాట జరగడం, అదే విధంగా ముప్పై మంది చనిపోవడం, ఇప్పటికీ కూడా అది విమర్శల పాలై తెలుగుదేశం పార్టీ కొంత ఇబ్బందికర వాతావరణం గతంలో కలిగింది. అయితే ఈసారి అలాంటి పరిణామాలకు తావివ్వకుండా godavari లో ఎక్కడ పుణ్యస్నానం ఆచరించినా godavari పుష్కరాల ద్వారా వచ్చేటువంటి పుణ్యం అనేది, అంటే ఈ godavari ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ప్రవహిస్తుందో అది ఎక్కడ దిగినా కూడా ఈ పుణ్యస్నానాలు ఆచరించినా అంతే పుణ్యం లభిస్తుంది. కేవలం రాజమండ్రి వచ్చో లేదంటే ఈ కొవ్వూరు అదే విధంగా అంతర్వేది ప్రాంతం వచ్చే పుణ్యస్నానాలు ఆచరిస్తే ఆ ఒక ప్రతిష్ట కలగదు. అదే విధంగా ఎక్కడ స్నానం చేసినా కూడా ఆ దాని యొక్క ప్రాతిష్ఠ్యం లభిస్తుందన్న ప్రచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్ళేటువంటి ఆ ప్రచారాన్ని బాగా ఈసారి ప్రయోగించబోతుంది. ఎందుకంటే చాలా మంది కూడా భక్తులు ఈ ప్రాంతానికి తరలి వస్తూ ఉంటారు. ఈసారి ఎనిమిది కోట్ల మంది వస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తుంది. రోజుకి డెబ్బై ఐదు లక్షల పదకొండు వేల ఆరు వందల పదహారు మందికి పైగా ఆ వస్తారని చెప్పి అంచనాతో ఏర్పాట్లు చేస్తుంది. అందువల్ల పుష్కర ఘాట్లను ప్రత్యేకంగా సిద్ధ సిద్ధం చేయబోతుంది. మనం చూస్తున్నటువంటి పుష్కర ఘాట్లు చూడొచ్చు. రెండు వేల పదిహేను పుష్కరాల సమయంలో ఏర్పాటు చేసినటువంటి పుష్కర ఘాట్లు ఇప్పుడు చూస్తే పదేళ్ల సమయం అవుతుంది. ఈ పుష్కర ఘాట్లన్నీ కూడా ప్రస్తుతం అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి. ఎక్కడికక్కడ కూడా చెత్త చెదారాలతో నిండిపోయి ఉన్నాయి. పుష్కర ఘాట్లలో నిలిపించినటువంటి స్తంభాలన్నీ కూడా కుప్పకూలిపోయినటువంటి చాలా వరకు పరిస్థితి కనిపిస్తుంది. గోదావరి మనం చూస్తే మెట్లన్నీ కూడా ఆ అధ్వాన స్థితిలో పగిలిపోయి ఉన్నటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. వీటన్నిటిని కూడా పునరుద్ధరించాలంటే బడ్జెట్ అవసరం. అందువల్ల ఈ బడ్జెట్ కావాల్సినటువంటి ప్రతిపాదనలు ముందు నుంచే అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తున్నారు. దా లోటును భర్తీ చేసి వీటన్నిటిని కూడా తిరిగి పునర్నిర్మించి ఈ రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులు అయితే యాక్షన్ ప్లాన్ కూడా ముందు నుంచే రూపొందిస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, గోదావరి పుష్కరాల ఘాట్తో పాటుగానే కోటి లింగాల రేవు, అదే విధంగా మిగిలినటువంటి పదిహేడు మొత్తం రాజమండ్రి ఈ సిటీ పరిసర ప్రాంతాల్లో పదిహేడు పుష్కర ఘాట్లు ఉండడం జరిగింది. ఆ పుష్కర ఘాట్లన్నింటినీ కూడా తిరిగి నూతనంగా నిర్మించేందుకు అధికారులు చర్యలు తీసుకోబోతున్నారు. పుష్కర ఘాట్లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం, గోదావరి పుష్కరాల సమయంలో పిండ ప్రదానాలు అధికంగా జరుగుతూ ఉంటాయి. ఈ పిండ ప్రదా అంటే ఈ పుష్కరాల సమయంలో చనిపోయినటువంటి వ్యక్తులకు పిండ ప్రదానం చేస్తే వారికి స్వర్గం లభిస్తుందన్న ఆ అంటే ఆ ఆలోచనతో చాలా మంది ఈ పుష్కరాల్లో ఈ పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అదే క్రమంలో ఈ దాని మీద ఈ పుష్కర ఘాట్ల మీద ఆధారపడుతూ ఉంటారు. ఈ విధంగా అధ్వానంగా ఉంటే పుష్కర ఘాట్లలో పిండ ప్రదానాలు చేయడం భక్తులకు ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల వీటన్నిటిని కూడా తిరిగి పునర్నిర్మించి వైభవంగా గోదావరి పుష్కరాలను నిర్వహించాలన్న యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉండడం జరిగింది. అందువల్ల ముందు నుంచి మున్సిపల్ శాఖ కమిషనర్ గా ఉన్నటువంటి ఆ మంత్రి నారాయణతో పాటు రాజమండ్రి మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ సిబ్బంది, అదే విధంగా అందరూ కూడా ఈ పుష్కరాలను సక్సెస్ చేసే దిశగా కూడా ఆ ముందు నుంచే చర్యలు చేపడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మనం చూస్తే రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి కూడా ముందు నుంచి గోదావరి పుష్కరాలను ఈసారి వైభవంగా జరగబోతున్నాయి అన్న ప్రకటన చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుతో పాటు రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు వాసంశెట్టి సుభాష్ తో పాటు అదేవిధంగా నిడదవోలు నుంచి ఉన్న ప్రాతినిధ్యం జనసేన కందుల మంత్రి కందుల దుర్గేష్, వీరంతా కూడా పుష్కరాల మీద ప్రత్యేక దృష్టి సారించారు. టూరిజం మంత్రి కావడంతో కందుల దుర్గేష్ ఎక్కువగా ఈసారి గోదావరి పుష్కరాలను ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఉన్నారు. ఎందుకంటే గోదావరి పుష్కరాల సమయంలో భక్తులు గోదావరిని చూసి ఎంజాయ్ చేయడంతో పాటుగానే ఈ తూర్పు గోదావరి జిల్లాలంటేనే ఎక్కువగా టెంపుల్ టూరిజం ఉంటుంది. చాలా మంది పురాతన దేవాలయాలు ఇక్కడ ఉండడం జరిగింది. అందువల్ల భక్తులు godavari లో పుణ్యస్నానం ఆచరించడంతో పాటుగానే ఈ పురాతన దేవాలయాలకు వచ్చి స్వామివార్లను అమ్మవార్లను దర్శించుకుని వెళ్ళడం ఆనవాయితీ వస్తుంది. అందువల్ల ఇక్కడ టెంపుల్ టూరిజం కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి టూరిజాన్ని అంటే ఐకానిక్ టూరిజం కూడా ప్రమోట్ చేసే దిశగా కూడా మంత్రులు మంత్రి కందుల దుర్గేష్ ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో భాగంగానే రెండు వేల ఇరవై ఏడు godavari pushkaralu అత్యంత వైభవంగా తీర్చిదిద్దేందుకైతే అధికారులు ముందు నుంచే యాక్షన్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇంకా రెండేళ్ల సమయం ఉంది. అయినప్పటికీ కూడా godavari pushkaralu డేట్లు కూడా ప్రకటించారు. రెండు వేల ఇరవై ఏడు జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు మూడు తారీఖు వరకు అంటే పన్నెండు రోజుల పాటు ఈ పుష్కరాలు రా రెండు వేల ఇరవై ఏడులో వైభవంగా జరగబోతున్నాయి. ఇందుకు సంబంధించి godavari జిల్లాలు కూడా ముస్తాబు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటూ ఉంది. అందువల్ల ఆర్అండ్బి రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పునరుద్ధరించే ప్రయత్నం కూడా చేస్తుంది. ఎక్కడా కూడా ప్రమాదాలు తలెత్తకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ముందు నుంచే ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, జిల్లా పోలీసులు కావచ్చు, జిల్లా పోలీసులు కావచ్చు, ముందు నేరాలు జరగకుండా, చోరీలు జరగకుండా ముందు నుంచే కూడా ఒక ఫోకస్ చేసి ఈ లక్షలాదిగా తరలి వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది లేకుండా godavari pushkaralu సక్సెస్ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందు నుంచే కసరత్తు ప్రారంభించింది. ఈ రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకు ప్రయాగలో ఏ విధంగా కోట్లాది మంది భక్తులు వచ్చారో godavari పుష్కరాల్లో కూడా ఎనిమిది కోట్ల మంది ఈ godavari జిల్లాలకు వచ్చి పుష్కరాల్లో పుణ్యస్నానాలు ఆచరిస్తారన్న అంచనాతో ఉన్నారు. ముఖ్యంగా రాజమండ్రి గోదావరి పుష్కర్ ఘాట్కి ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. అక్కడ పుణ్యస్నానం ఆచరిస్తే మంచి జరుగుతుందన్న అభిప్రాయంలో ఉంటారు. కాబట్టి ఈసారి గతంలో జరిగినటువంటి తొక్కిసలాటకు అవకాశం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లను చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకసారి ఒకవేళ ఫ్లోటింగ్ బట్టి ఇతర పుష్కర్ ఘాట్లు కూడా జనాన్ని పక్కకు పంపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా అంతర్వేది అన్నా చెల్లెళ్ళ గట్టు ఏదైతే ఉంటుందో ఈ అన్నా చెల్లెళ్ళ గట్టుకు అంతర్వేది ప్రాంతంలో కూడా ప్రాధాన్యత ఉంటుంది. రాజమండ్రికి ఎంత ప్రాతిష్ఠ్యం ఉందో అంతర్వేది ప్రాంతంలో కూడా అన్నా చెల్లెళ్ళ గట్టుకు అంతే ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి అక్కడ కూడా ప్రత్యేకంగా ఈసారి ప్రభుత్వం ఫోకస్ పెట్టి పెట్టడం జరిగింది. అయితే గత పుష్కరాలకు కోనసీమ జిల్లాలను పట్టించుకోలేదన్న ఒక అభిప్రాయాలు ప్రజలు ఉండడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా godavari జిల్లాలకు అంటే కోనసీమ జిల్లాకు కూడా ప్రాధాన్యత ఇచ్చి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని చెప్పి కోనసీమ జిల్లా ప్రజలు కూడా కోరుతున్నటువంటి సందర్భంలో ఈసారి కోనసీమ జిల్లాలో కూడా ఈ godavari ప్రాంతంలో ప్రత్యేక ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం చేసేందుకు సిద్ధమవుతుంది. మొత్తంగా అయితే తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలతో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక ముసాయిదా ప్లాన్ సిద్ధం చేసింది. రెండు వేల ఇరవై ఏడు జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు మూడు వరకు జరగబోయేటువంటి ఈ పుష్కరాలను వైభవంగా సక్సెస్ చేసి ఎలాంటి విమర్శకులు తావు లేకుండా ముందుకు వెళ్లాలన్న యోచనలో C M Chandrababu, Nara Lokesh, deputy C M Pawan Kalyan, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, స్థానికంగా ఉన్నటువంటి అధికారులను అందరినీ కూడా సమన్వయం చేస్తూ పుష్కరాలను సక్సెస్ చేసే దిశగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి రాజమండ్రి ప్రాంతాల్లో కనిపిస్తుంది. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews.